Hi hello welcome back to our channel Arif karishma vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు మనం వచ్చేసాం Vijayawada సింగ్ నగర్లో ఉన్న మిన్ని ఇంటి రుచులకి. ఇప్పటిదాకా మిన్ని ఇంటి రుచులకి ఎంతమంది వెళ్ళారు? నేనైతే ఇదే ఫస్ట్ టైం వెళ్ళాను. చాలా అంటే చాలా బాగుంటాయి వీళ్ళ Homemadefooditemes అని చెప్పి చాలామంది వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటారు. అలానే వీళ్ళ ఛానల్లో కూడా చాలా వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి కదా. నేను కూడా Vijayawadaలోనే ఉంటాను కాబట్టి ఒకసారి వెళ్ళి చూద్దాము ఎలా ఉంటాయి వీళ్ళ ఫుడ్ ఐటమ్స్ అనేవి, టేస్ట్ చేద్దామని చెప్పేసి నేను కొనుక్కోవడానికైతే ఇక్కడికి వెళ్ళాను. అలానే మీ అందరికీ కూడా ఎక్స్ప్లోర్ చేయడం కోసం వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఆ వీడియో ఇంకా ఎవరైనా చూడకపోతే నేను లింక్ అయితే ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే చూడండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ నేను తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కటిగా కాస్ట్ అలానే దాని టేస్ట్ ఎలా ఉందనేది నేను సపరేట్ వీడియోలో చెప్తాను. నేనైతే ఇప్పుడు ఈ వీడియోలో ఒక్కొక్క ఐటము నేను తీసుకున్నది చూపించి దాని కాస్ట్ అనేది నేను అందరితో షేర్ చేస్తాను. ఇక్కడ నేను తీసుకున్న ఐటమ్
అన్నీ కూడా బిల్ అయితే చేయించుకుంటున్నాను. ఆ రోజు స్వాతి గారు లేకపోవడం వలన నేనైతే చూడలేకపోయాను. వాళ్ళ హస్బెండ్ అయితే ఉన్నారు. ఒక్కొక్క ఐటెంకి ఎంత కాస్ట్ అనేది బిల్ వేస్తున్నారు. చూడండి, నేను ఇంటికి వచ్చేసాను. వచ్చిన తర్వాత నేను ఒక్కొక్క ఐటెం మీ అందరితో షేర్ చేస్తాను. Minnieintiruchulu ఇలా కవర్ ఉంటుంది కదా, కవర్లో అయితే వీళ్ళు మొత్తం ఐటమ్స్ అనేవి నేను తీసుకున్నవి పెట్టేసి ఇచ్చారు. ఇక్కడ చూడండి, పండు మిర్చి చింతకాయ పచ్చడి.
పావు కిలో వన్ సిక్స్టీ రూపీస్ దీని కాస్ట్. నెక్స్ట్ మునగాకు పొడి, మునగాకు కారం two fifty rupees cost. Next beetroot చక్రాలు వన్ ఫార్టీ రూపీస్ కాస్ట్ అయితే తీసుకున్నారు. నెక్స్ట్ రాగి చక్రాలు వన్ సిక్స్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. నేను ఒక్కొక్క ఐటమ్ చూపించి దాని కాస్ట్ కూడా మెన్షన్ చేస్తాను. అలానే బెల్లం సున్నుండలు అయితే టెన్ వచ్చాయి, two twenty five rupees. Next ఒక్కొక్కటిగా షేర్ చేస్తున్నాను. గోంది లడ్డు చూపిస్తాను, త్రీ హండ్రెడ్ రూపీస్ గోంది లడ్డు, ఇది కూడా టెన్ వచ్చాయి లడ్డూలు. ఇక్కడ చూడండి Chikenpickle, Chikenpickle కూడా ఇలా ప్యాక్ చేసి ఇచ్చి ఇచ్చారు. ఇది బ్యాక్ సైడ్ ఉంది. Three seventy five rupees, two fifty grams ఉంది, three seventy five rupees cost. Next onion pickle one sixty rupees పావు కిలో వచ్చి. కాస్ట్ ఒక్కొక్కటిగా నేను మీ అందరి కోసం మెన్షన్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి dry fruits chikki three twenty five rupees cost. Next బెల్లం గవ్వలు one fifty rupees, one fifty rupees ఇవి. చూడండి బిల్ కూడా మీ